Hi hello welcome back to Simply Recipes. Today recipe tamato Nilva pachadi. ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక కేజీ టమాటాలు తీసుకుని నీట్గా కడుక్కొని తడి లేకుండా ఒక క్లాత్ తీసుకుని తుడుచుకోవాలండి. తడి అనేది ఉండకూడదు. తడి తగిలితే నిల్వ ఉండదండి పచ్చడి, అందుకని తడి లేకుండా నీట్గా తుడుచుకోవాలండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా రావాలనుకుంటే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు టమాటాలని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అందులో రెండు స్పూన్ల ఆవాలు, నాలుగు స్పూన్ల మెంతులు వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి. చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని అలాగే అందులోని కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. నేను ఆవాలు తక్కువ వేసానండి, మెంతులు ఎక్కువ వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే రెండు ఈక్వల్లే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకుని అందులో తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, కొద్దిగా చింతపండు, అలానే రుచికి సరిపడంత ఉప్పు వేసుకుని మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా దగ్గర పడినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత అందులో హాఫ్ కప్ కారం, అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతుల ఆవాల పొడి కూడా వేసుకుని కలుపుకోవాలండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మీరు ఈ పచ్చడిని డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత తాలింపు కోసం స్టవ్ వెలిగించుకుని బ్యాన్లు పెట్టుకుని అందులో మూడు కప్పుల వరకు ఆయిల్ వేసుకుని, అలాగే రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి గుడ్లు వేసుకోవాలండి. అలాగే నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసుకోవాలి. లో ఫ్లేమ్లో మొత్తం అంతా కలుపుకుని ఒక పది నిమిషాలు అలాగే స్టవ్ మీద ఉంచుకోవాలండి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత ఒక బాక్స్లో కానీ డబ్బాలో కానీ వేసుకుని స్టోర్ చేసుకుంటే టమాటా నిల్వ పచ్చడి రెడీ అండి. ఇది రైస్లో కానీ ఇడ్లీ దోశలో కానీ చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.